హాయ్ అండి, నమస్తే. Welcome to Durga smart kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి kakarakaya vullikaram అండి. కాకరకాయ కూరని ఇలా చేశారంటే అస్సలు చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదండి, kakarakaya vullikaram ఇలా చేసుకున్నారంటే వారం రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ అరకిలో కాకరకాయలను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ముందు వెనక ఉన్న తొడిమెలను కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయలకి ఇక్కడ నేను గింజలు తీయట్లేదండి. కాకరకాయలను గింజలతో పాటుగా వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ముక్కలను మరీ సన్నగా కాకుండా కాస్త మందంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అరకిలో కాకరకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో ఉప్పుని పసుపుని వేసుకొని కాకరకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఇలా ముక్కలకి ఉప్పు పసుపు అనేది బాగా పట్టిన తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మరొకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ కాకరకాయలను పిండేస్తే అందులో ఉన్న చేదు అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. మీరు ఇలా ఉప్పు పసుపు వేసి కాకరకాయలని చేదు మొత్తం తీయటం వలన కర్రీ అసలు చేదు అనేదే ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా పిండేయటం వలన కాకరకాయలోని చేదంతా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మరొకసారి కాకరకాయలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇక్కడ అరకిలో కాకరకాయలకి ఈ సైజున్న నాలుగు ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు ఉల్చుకొని వేసుకోండి. అందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, అందులోనే అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. అక్కడక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కనిపిస్తూ ఉండాలి. మనకి కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ ఉల్లికారమే అండి. ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. కాకరకాయ ముక్కలను వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను వేరొక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కాకరకాయ ముక్కలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో పోపు దినుసులు వేసుకోండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే మూడు ఎండుమిరపకాయలను వేసుకోండి. పోపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. పోపు మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఉల్లికారం పేస్ట్ని అందులో వేసుకోండి. ఉల్లికారం మొత్తం వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఉల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం అనేది ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుందండి. పచ్చివాసన పోయి ఈ విధంగా కాస్త ఆయిల్ కనిపిస్తున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని మరొకసారి కలిపి బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. షుగర్ వల్ల మనకి కూర టేస్ట్కి ఏం తేడా రాదు, కానీ చేదుని బ్యాలెన్స్ చేస్తుందండి. తప్పకుండా మీరు చిన్న బెల్లం ముక్కని కానీ పావు టీ స్పూన్ షుగర్ కానీ వేసుకొని కలుపుకోండి. ఈ ఉల్లికారాన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మాడిపోకుండా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లికారం మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, కర్రీ అంతా దగ్గర పడిపోయి ఆయిల్ కనిపిస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడివేడిగా రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.